అంటాడు అంటే ఏందన్నట్టు ఇన్న ముఖ్యమంత్రి ఆయనను ఆరు గ్యారెంటీలు ఇవ్వయా కరెంట్ ఎందుకు మాయమైందా నీళ్ళు ఎందుకు మాయమవుతున్నాయా అని అడిగితే ఆయన నేను పండబెట్టి తొక్కుతా పేగులు మెడలేసుకుంటా పెండ ముఖానికి రాసుకుంటా సీరిత సంపుత మానవ బాంబునైత మట్టి బాంబునైతా అని మాట్లాడతాడు ఇంత అసహనమా ఒక ముఖ్యమంత్రి మాట్లాడినవలసిన భాషనా ఇది పద్ధత తెలంగాణ రాష్ట్రానికి సమాజానికి ఒక గౌరవమా దయచేసి ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఈ కరీంనగర్ గడ్డ నుంచి యావత్తు తెలంగాణ ప్రజానికైనా నేను పిలిపిస్తా ఉన్నా తెలంగాణ ముఖ్యమంత్రి అంటే తెలంగాణ మాట్లాడే మాటలు ముఖ్యమంత్రి మాట్లాడే మాటలు ఎవరన్నా ముఖ్యమంత్రి పదవులు ఉన్న వ్యక్తి మేము మానవ బాంబుల మనం మాట్లాడచ్చునా మాకు మాట్లాడరాదా తిట్టానంటే తిట్టు తక్కువ ఉన్నాయా ఇలా గియాలకు మొదలు పెడితే రేపు గియాల దగ్గర తిట్టచ్చు ఆ నేను మాట్లాడినా తెలంగాణ ఉద్యమంలో మాట్లాడినా తెలంగాణ వ్యతిరేకించిన వాళ్ళు దద్దమ్మలు అన్నా సన్నాసులు అన్నా సమైక్యవాదం సమగ్రాభివృద్ధి అంటే అన్నాసులారా ఏదిరా అని మాట్లాడినా కానీ ఈ విధంగా పదిహేను ముఖ్యమంత్రి ఉన్నప్పుడు నా నోటి నుంచి ఒక్క రోజన్నా ఒక సందర్భంలో ఇటువంటి దురుసు మాటలు మీరు విన్నరా దయచేసి ఆలోచన చేయాలని చెప్పేది చాలా సీరియస్ మాట ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాం పదేళ్ళు బ్రహ్మాండమైన పాలన చేసినాం మీ అందరికీ తెలుసు తెలంగాణ వచ్చిన కొత్త కుండలు ఈగజ వచ్చినట్టు దిక్కు దిశ లేదు బడ్జెట్ ఏందో తెలియదు కరెంటు లేదు కాలిపోయే మోటార్లు పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు మంచినీళ్ళకి అన్నమో రామచంద్ర రాష్ట్ర వ్యాప్తంగా చేనేత కార్మికుల ఆకలి చావులు రైతుల ఆత్మహత్యలు అప్పుల బాధ భరించలేక ఒక భయంకరమైన పరిస్థితులలో ఈ రాష్ట్ర ప్రజలు నన్ను ముఖ్యమంత్రి చేసిన మీరందరూ అందరు కలిసి అన్ననా ఆంధ్రా వాళ్ళు మోసం చేసిపోయినారు డబ్బులు లేవు ఖజానా ఖాళీ అని నా నోట్లను చెప్పడం మీరు విన్నరా లంక బిందెల కోసం మన అన్ననా ఎప్పుడన్నా ముఖ్యమంత్రి లంక బిందెలని మాట్లాడవచ్చునా నీకు ఏ పరిస్థితి దొరికిందో ఆ పరిస్థితి మీద ముందడికి ఒక మార్గం వేసుకొని ఎట్లా దాన్ని చక్కగా చేయనో మొన్నటి మొన్నటిదాకా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది పదిహేళ్ళు పనిచేసినాం ఎస్ ప్రజలు మీకు ఇచ్చిన మాకు అభ్యంతరం లేదు మాక ఈర్ష్య కూడా లేదు నువ్వు మాకన్నా కుడిసే పనిచేయి మాకన్నా మంచిగా పనిచేయి మంచి పేరు తెచ్చుకో మేము పోటీ పడేటట్టు చూసుకో మాతో పోటీ పడేటట్టు చూసుకో కానీ ఈ శీరితము పండబెట్టి తొక్కుతాము రైతు బంధు చెప్తూ కొడతాము ఒక్క మాట దయచేసి మీరు ఆలోచన చేయాలి నేను అహోరాత్రాలు కష్టపడి నా రాష్ట్రం భారతదేశానికి తలమానికం కావాలి ఇక్కడ కరెంటు బాధ నాకు రెండు విషయాలు అయితే నాకు చాలా చాలామందిని అడిగిన నేను ఇదేం కథ మంచి మంచినీళ్ళు భగీరథ ప్రయత్నం చేసి రెండు మూడు నెలలు రాత్రి నిద్ర లేకుండా రాత్రి మూడు గంటల వరకు కూడా పనిచేసి ఒక అద్భుతమైన పథకం రూపకల్పన చేసి మంచి సోర్సుల దగ్గర పెట్టి నేను ఒక ఛాలెంజ్ చేసిన అసెంబ్లీలో మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నా ఈ ఐదేళ్ళ లోపు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ టర్మ్ లోపల భగీరథ నీళ్ళు తెచ్చి ఇంటింటికి నల్లా పెట్టి నీళ్లు ఇవ్వకపోతే మేము మళ్ళీ అసెంబ్లీ నిలబడడం ఓట్లు అడగా అని చెప్పి నేను శపథం చేసిన శాసనసభలో అదే పద్ధతిలో తెచ్చి ప్రతి ఇంటికి ఆదిలాబాద్ గోండుగూడెములు నల్లగొండ లంబాడి తండాలు అందరికి కూడా వచ్చే విధంగా ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి బ్రహ్మాండంగా మంచినీటి సరఫరా చేసినాం ఇప్పుడున్న ప్రభుత్వానికి ఆ పథకం నడిపే తెలివి లేదా అని నేను అడుగుతా ఉన్నా ఎందుకే ఇలా మిషన్ భగీరథల సమస్యలు వస్తూ ఉన్నాయి అదేవిధంగా రెండవది కరెంటు మీ అందరికి తెలుసు నేను ముఖ్యమంత్రి అయినాడు కరెంటు ఎట్లా ఉండే ఏడాది అర్థం లోపల దాన్ని బాగా చేసి రెప్పపాటు సెకండ్ పార్ట్ కరెంటు పోకుండా రాష్ట్రంలో అన్ని వర్గాలకు కరెంటు ఇచ్చినాం గోచారం శ్రీనివాసరెడ్డి గారు నా పక్కనే ఉన్నారు ఆనాడు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉండి ఆయనకు నేను పుత్రుడు అని పేరు పెట్టుకున్నా ఆయన కాలంలోనే ఇరవై నాలుగు గంటలు రైతులకు ఫ్రీ కరెంటు వచ్చింది రైతు బంధు వచ్చింది కరెంటు కరోనా వచ్చి కాటేస్తే కూడా నేను వేరే ఎవో ఆపినా కానీ రైతు బంధు ఆపలే వ్యవసాయం జరగాలి గ్రామాలు నిలబడాలి రైతాంగం నిలబడాలని కరోనా వచ్చి బాధ పెట్టినా ఖజానాల డబ్బులు లేకున్నా అపోజ్ అపోజ్ చేసినా సరే రైతు బంధు ఆపలే ఇలాగా రైతు బంధు ఏ సాధన అవుతలేదా కేసీఆర్ అటు ఇటు ముఖం మల్గంగ కట్క బంద్ చేసినట్టు కరెంటు బంద్ అవుతుందా మేము చేసిందాన్ని తొమ్మిదేళ్ళు ఇచ్చిందాన్ని ఈ చవడ దద్దమ్మలకు ఇస్తలేదా దయచేసి ప్రజలు ఆలోచించాలి ఇలా మళ్ళా మీరు కాంగ్రెస్కే ఓటేసిన అనుకో ఏమంటారు మేము రైతు బంద్ ఇవ్వకున్నా కరెంట్ ఇవ్వకున్నా మోటార్లు గాలబెట్టినా నీళ్ళు సరిగా తెచ్చి రైతుల పొలాలు ఎండబెట్టినా మళ్ళా మాకే గుద్దిని మాకే ఓటేసిన అంటారు ఆరు గ్యారెంటీలో మూడు గ్యారెంటీలో అన్నిటికన్నిటికీ ఎగనామం పెడతారు ఇది కాంగ్రెస్ చరిత్ర మీరు చూసిందే ఇప్పుడే చెప్పింది వినోద్ కుమార్ గారు ఇదే అత్యవసరం బీఆర్ఎస్కి ఎంపీలు ఎందుకంటే ఈ టైముల్నే మీరు కర్రుగాల్చి చురుకు పెట్టకపోతే నిర్లక్ష్యం వచ్చేస్తుంది అహంకారం పెరిగిపోతుంది ఇప్పుడు చెప్పుతో కొడతా అంటూ నిజంగానే కొడతాడు ఆ విధంగా మోసపోదామా లేదు బీఆర్ఎస్ గులాబీ జెండా ఎగరేసి బ్రహ్మాండంగా మన ఎంపీలను గెలిపించి ముందుకు పోదామా తెలంగాణ సమాజం ఆలోచన చేయాలి ఏం చేద్దాం ఏం చేద్దామండి గులాబీ జెండా ఎగరేద్దామా